బైబిల్లో సామెతల గ్రంథంలో ఒక చక్కటి మాట ఉందండి. బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పుము అంటాడండి. చిన్నపిల్లలకు చదువెంత ముఖ్యమో పనులు కూడా అంతే ముఖ్యమండి. తల్లిదండ్రులు చేసే వ్యవసాయము, కూలి పను వారికి నేర్పి తల్లిదండ్రుల శ్రమను గుర్తించే వారిగా మార్చుకోవాలండి. మైనార్టీ తీరని చిన్న పిల్లలకు బైక్ ఇచ్చి, సెల్ ఇచ్చి, చేతిలో మనీ ఇచ్చి, రేసులకు, బెట్టింగులకు, స్నేహం పేరట జులాయితనంగా తిరుగుతుంటే మన పక్క వారికి మనం ఏం చెప్తామంటే, మా పిల్లవాడు పెద్దవాడయ్యాడు అని సమర్థించుకుంటామండి. మనం సంపాదించే సంపాదన ద్వారా మన పిల్లలు గొప్పగా బ్రతుకుతారని కలలు కనొద్దండి. వారు గొప్పగా బ్రతకాలంటే మనతో కలిసి కుటుంబంలోనూ, వ్యవసాయంలోనూ, కూలి పనిలోనూ పనిచేయాలి.